మొద్దు నిద్రపోతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిద్రలేపడానికి రైతు దీక్షలు చేస్తున్నామని మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే harishrao అన్నారు. sangareddyలో జరిగిన brs రైతు దీక్షలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా harishrao మాట్లాడుతూ 100 రోజుల కాంగ్రెస్ పాలనలో 200 మంది రైతులు చనిపోయారని చెప్పారు. వారి కుటుంబాలను ఏ మంత్రి పరామర్శించడం లేదని రేవంత్ సర్కార్ పై విరుచుకుపడ్డారు. పంటలు ఎండినా చూడడానికి రావడం లేదని విమర్శించారు. రైతుల పంట పొలాలకు కరెంటు లేదు, నీళ్లు లేవు, కన్నీళ్లే మిగిలాయని, పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 25,000 రూపాయల పరిహారం చెల్లించాలన్నారు. చనిపోయిన రైతుల కుటుంబాలకు రూ. 20 లక్షలు పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నాయకులు రాజకీయాలు, చిల్లర మాటలు మాని రైతులను కాపాడాలని, మమ్మల్ని తిట్టినా పర్వాలేదు కానీ రైతులను ఆదుకుని రైతులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుండని అన్నారు. 2 లక్షల రైతు రుణమాఫీ, రైతుబంధు, వడ్లకు 15,000 రూపాయలు, మక్కలకు 500 రూపాయల బోనస్, రైతు కూలీలకు 12,000 రూపాయలు, కౌలు రైతులకు 15,000 ఇస్తామని చెప్పిన హామీల్లో ఏ ఒక్కటీ అమలు కాలేదని విమర్శించారు. మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తామన్న బీజేపీ కూడా మాట తప్పిందని harishrao దుయ్యబట్టారు. కాంగ్రెస్ బీజేపీ దొందు దొందే అని ఎద్దేవా చేశారు. kcr రైతుల దగ్గరికి వస్తున్నాడు కాబట్టి బీజేపీకి రైతులు ఇప్పుడు గుర్తొస్తున్నారని అన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రైతులను ఆదుకోవాలని చెప్పారు. వడ్లు కొనబోమని చెప్పింది బీజేపీ కాదా అని ప్రశ్నించారు. అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్కు కళ్లు నెత్తుకెక్కాయని పేర్కొన్నారు. రైతుబంధు పడలేదంటే కోమటిరెడ్డి చెప్పుతో కొట్టమన్నాడని గుర్తు చేశారు. kcr హయాంలో పంటలు పండటం తప్ప ఎండుడులేదని, కాంగ్రెస్ వచ్చింది కరువొచ్చిందన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని స్పష్టం చేశారు. మాట తప్పిన మీకు మళ్లీ మేనిఫెస్టో పెట్టే నైతిక అర్హత లేదని, రైతులకు మేలు చేసేదాకా brs పోరాడుతుందని అన్నారు. రైతులు ధైర్యంగా ఉండాలని, ఎవరూ ఆత్మహత్య చేసుకోవద్దని, మీకు అండగా మేముంటామని harishrao అన్నారు. కార్యక్రమంలో స్థానిక MLA chinthaprabhakar, Zaheerabad BRS party parliament అభ్యర్థి గాలి అనిల్ కుమార్, brs party నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
సర్పంచులు, కౌన్సిలర్లు వేదిక మీదకి రావాలి. గౌరవ హరీష్ అన్న ఇప్పుడే సభ కావాలని విశేష వారి వారి కుర్చీలలో కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై telangana, జై telangana.
ఎవరు
ఎద్దేసిన వ్యవస్థ ముందు రావాలని, రాజేసిన రాజ్యం ముందు రావాలని చెప్పి kcr గారు చెప్తుండే. అదేవిధంగా telangana రాష్ట్రం ఏర్పాటైతే ఇంటికి కూడా నీళ్ళు వస్తాయి. హరీష్ అన్న నాయకత్వంలో ప్రతి చెరువు కుంటలు కూడా పూడిక తీసి ప్రతి గ్రామంలో.
హరీష్ అన్న వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు, ఈ రైతుల కన్నీటి గోస, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి రైతులకు ఇబ్బందులను పెడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఏకరువు పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిన విషయం మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో brs ప్రభుత్వం రైతు బిడ్డ అయినటువంటి kcr గారు రైతుల పక్షపాతిగా రైతుల క్షేమాన్ని, మరి రైతులు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటది, దేశం బాగుంటది అని చెప్పినటువంటి మహనీయుడు. ఎప్పుడూ ఒక మాట చెప్తాడు, రైతు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు పారముట్లేదని, రైతు ఏడ్చిన వ్యవసాయం పారముట్లేదని. అందుకే రైతులు క్షేమంగా ఉంటే అది ఓర్వలేక ఉచిత వాగ్దానాలతో 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఆశ కల్పించి 10,000 కాదు 15,000 రైతు బంధు ఇస్తామని చెప్పి మహిళలకి మహాలక్ష్మి పేరిట 2500 ఇస్తామని, గ్యాస్ సిలిండర్ 500 ఇస్తామని ఎన్నో కళ్ళబొల్లి మాటలు ఉచిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ అధికారం రాగానే ఇచ్చిన హామీలన్నీ తుంగలోకి ఈరోజు ఎదురుదాడికి దిగుతున్నటువంటి వైనం మనందరికీ తెలుసు. ఉచిత వాగ్దానాలతో, ఉచిత మాటలతో ఈరోజు కాలయాపన చేసి ఈరోజు శుష్క వాగ్దానాలతో కడుపు నింపే ప్రయత్నం చేయటం ఇది మొగతనం కాదు, మొగడి లక్షణం కూడా కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఒక్క పిలుపు ఇవ్వగానే మరి హాజరైనటువంటి కార్యకర్తలకి, రైతులకి, ముఖ్య నాయకులకి అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకంగా శిరస్సు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై telangana.
పెట్టిన యాళ్ళ అంటారు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, ఈ రాష్ట్రంలో కరువు వచ్చింది. ఇవాళ రైతుల పరిస్థితి ఆగమాగమైతున్నటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం. kcr హయాంలో పంటలు పండుడు తప్ప ఎండుడు తెలియదు. kcr గారి హయాంలో పంటలు పండుడు తప్ప ఎండుడు తెలియదు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, పంటలు ఎండుడు మోపైంది. చివరికి రైతులు తమ సొంత పంట పొలాలను ఇలా నిప్పు పెట్టే పరిస్థితి వచ్చిందంటే ఇది కాంగ్రెస్ యొక్క దుర్మార్గపు పాలన వల్ల. అరే ఇంత జరిగినా ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎండిపోయిన పొలాలు చూడ్డానికి రారు, చనిపోయిన రైతు కుటుంబాల్ని ఆదర్శించడానికి కదలరు. అంటే మీరు ఇక మేము గద్దెనెక్కినాం రైతులతో ఏం మాకేం పని అనుకుంటున్నారా? తప్పకుండా మీకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ప్రజలు గుణపాఠం చెప్తారు. ఇంకేందో కొత్త మేనిఫెస్టో పెట్టారట ఇవాళ రాహుల్ గాంధీ గారు. ఏం పెట్టారు? పోయినసారి రాహుల్ గాంధీ గారు మీరే కదా మేనిఫెస్టో విడుదల చేసింది, మీరే కదా ఇవి అమలు చేస్తామని మాట ఇచ్చింది. మరి ఇచ్చిన మాటనే మీరు నిలబెట్టుకోలేదు.
మాట తప్పిన మీరు మళ్ళీ ఈరోజు మేనిఫెస్టో పెట్టే నైతికత మీకు ఎక్కడిది అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా. అందువల్ల రైతు సోదరులారా, ఈరోజు ధైర్యంగా ఉండండి. ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దు. మీకోసం brs ప్రభుత్వ పార్టీ ఉన్నది, kcr గారు ఉన్నారు. మేము ఈ ప్రభుత్వం మెడలు వంచైనా సరే రైతులకు మేలు చేసేదాకా మా పోరాటం కొనసాగుతుంది, మా ఉద్యమాలు కొనసాగుతాయి. అందువల్ల రైతు సోదరులారా, ధైర్యంగా ఉండండి. మీకు న్యాయం జరిగేదాకా కూడా brs పార్టీ మీ వెన్నంటి ఉంటది, మిమ్మల్ని కాపాడుకుంటది. ఎవరు అధైర్యపడొద్దని, ఆత్మహత్యలు చేసుకోవద్దని ఇవాళ రైతు సోదరులందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.